హాయ్ ఫ్రెండ్స్, నాకు ఒక అతను ఎంత బ్యాడ్ కామెంట్స్ పెడుతుండంటే చాలా చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతుండండి. ఒక్కటే అదే కామెంట్ని 100 వీడియోలకు పైగా పెట్టుంటాడండి. అదే మీ అమ్మకో మీ అక్కకో మీ చెల్లెకైతే నువ్వు అలాంటి కామెంట్స్ పెట్టవండి. నువ్వు నాకు నా వీడియో చూడటం నీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసి పడేయి, అంతేగాని అలాంటి కామెంట్స్ మటు పెట్టొద్దండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వార్నింగ్ ఇవ్వట్లేదు. ఒక రైతు బిడ్డగా అర్థం చేసుకొని మరి నీకు ఒక తల్లి, భార్య, పెళ్ళం, పిల్లలు అందరూ ఉండే ఉంటారు. అందులో నేను కూడా కూతురుని అనుకొని అలాంటి కామెంట్స్ పెట్టొద్దు. నేను ఇంత మటుకి ఎవరి పేరు చెప్పలేదు, నాకు ఎంత కామెంట్స్ వచ్చింది కానీ నీలాంటి కామెంట్ ఇంత మటుకి నాకు ఏ అన్న పెట్టలేదు. మీరే ఫస్ట్ టైం పెట్టారు. నీ పేరు చెప్తున్నా, నీ ఐడి కూడా నేను చెప్తున్నా. ప్లీజ్ అన్న, ఈసారి మటుకి నాకు అలాంటి కామెంట్ పెట్టొద్దు. ఇంకో తన పేరు మళ్ళా అనంతయ్య, ఆయన ఐడి కూడా చెప్తాను నేను, చూంచుతా, రాసి మరీ చూంచుతున్నా. ఎందుకంటే నా మనసును అంత బాధ పెట్టిండు ఆయన. ఎన్నిసార్లు రిమూవ్ చేసినా కానీ అలాగే పెడుతూనే ఉండు. అతను ఖచ్చితంగా నేను చూంచుతా ఆయన పేరు, ఎందుకంటే అలాంటి కామెంట్స్ పెట్టకూడదండి. నేను ఒక రైతుగానే చేస్తున్నా కానీ నేను వేరే రకంగా అయితే చేయట్లేదు కదా. నా వీడియోలు నీకు ఎందుకు నచ్చట్లేదు? నచ్చాలని రూల్ కూడా లేదండి, నువ్వు చూడపోయినా దండగలేదు. ఎందుకంటే నీలాంటి వాళ్ళు ఎంతోమంది చేస్తారు. కానీ నువ్వు పెట్టిన కామెంటు నువ్వు పెట్టడం వరకే మేము చూస్తాం, కానీ ఎవరిని చూడని రిమూవ్ చేసి పడేస్తాం. ఎందుకో తెలుసా, మాకు నచ్చిన కామెంట్ని గుండెల్లో పెట్టుకొని ఉంచుకుంటాం, మాకు నచ్చని కామెంట్ రిమూవ్ చేసి పడేస్తాం. నీ కామెంట్ నేను చూస్తా అంతే, నాకు ఒక్కదానికే తెలుస్తుంది, అందరికీ తెలియని. నేను ఎమ్మటే ఎవరు కామెంట్ పెట్టినా పెట్టిన క్షణంలోనే నేను యూట్యూబ్ ఎప్పుడు ఆన్లోనే ఉంటాను, నేను చూస్తా. కానీ మీకు మటుకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి మటుకు అలా పెట్టొద్దు, ఇంకా ఘోరంగా ఉంటుంది వార్నింగ్ చెప్తున్నా. నేను ఎవరికి ఇంత మటుకి ఇంతగా రిక్వెస్ట్ చేయలేదు, ఇంతగా ఎవరి మీద వీడియో కూడా చేయలేదు, మీ మీద ఫస్ట్ టైం చేస్తున్నా. తన ఐడి చూస్తున్నా, ఒకసారి చూడండి. ఇంకో తన ఐడి ఇదేనండి, చాలా ఘోరంగా పెడుతుండు చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి తన ఐడిలోకి వెళ్ళి. తనకు కూడా ఒక భార్య, పెళ్ళం, పిల్లలు అనే వాళ్ళు ఉంటారు కదా, ఒక చెల్లి, తల్లి అందరూ ఉంటారు కదా. నేను ఒక ఆడ కూతురునే కదా, నన్ను అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు, నేను చెప్పకూడదు కూడా అసలు ఆ కామెంట్ ఎలా ఉంటుందో. ఓకేనా? చూశారు కదా ఐడి, ఒకసారి ఐడిలోకి వెళ్ళి ఆయన ఏం కామెంట్ పెట్టిండో మీరు కూడా చూడండి. చాలా ఘోరం అండి, ఉండవు అసలు అయితే కామెంట్స్ మొత్తం నేను రిమూవ్ చేసి పడేసాను. ఓకేనా? ఏ అన్నైనా మీకు ఇష్టమైతేనే వీడియోలు చూడండి, లేకపోతే స్కిప్ చేసి పడేయండి. అంతేగాని కామెంట్స్ మటుకి అంత ఘోరంగా మీకు పెట్టడం వల్ల ఏం వస్తుంది చెప్పండి? మమ్మల్ని ఏమైనా సాధిస్తారా మీరు? మీరు కాకపోతే నాకు లక్షల మంది చూస్తూనే ఉండరు, ఎవరో ఒకరు చూస్తారుగా. నీకు టైం పాస్ కాకపోతే ఏమైనా పనికి పో, కానీ ఆడకూతుర్ల మీద కామెంట్ మటుకు పెట్టొద్దు. నువ్వు నాకే పెట్టినావంటే నువ్వు ఎంతో మందికి పెట్టే ఉంటావు నాకు తెలిసి. కానీ పెట్టమాకన్నా ప్లీజ్. ఒక చెల్లిగా, ఒక తల్లిగా, ఒక అక్కగా, ఒక కూతురుగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నాకనే కాదు, ఏ ఆడకూతురికి, ఏ కొడుకు కానీ ఎవరికి కానీ బ్యాడ్ కామెంట్స్ మట్టి పెట్టకు, రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నా. ఓకేనన్నా, బాయ్.